ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు ఎప్పుడూ మనపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేయబోతున్నానండి. ఈరోజు బాబాగారు తెలపబోయే సందేశం ఏమిటంటే, నీ యొక్క పరీక్షాకాలం నేటితో తొలగిపోయింది, అది ఏమిటో తెలుసుకో అనేసి బాబాగారు ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు అందించబోతున్నారండి. ఆ సందేశం ఏమిటి అనేది బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. బిడ్డ, నీవు ఎంతో కాలంగా విపరీతంగా కష్టాలు అనుభవిస్తున్నావు. నీవు ఎంత ప్రయత్నించినా కూడా ఆ కష్టాలు తొలగిపోయేటటువంటి మార్గం మాత్రం నీకు కనిపించడం లేదు, అవునా? సంపాదన కోసం నీవు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా వృధా అయిపోతుంది. నేను అంతా కూడా గమనిస్తూనే ఉన్నాను. నీ యొక్క కష్టకాలం అంతా ఎలా పరిష్కరించాలా అని నేను కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. కానీ ఈరోజు తప్పకుండా నీ యొక్క ప్రయత్నానికి ఒక దారి కనపడేలా చేస్తాను. నీవు ఎంచుకున్నటువంటి మార్గంలో వెళ్తూ నీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. నీవు అనుకున్న విధంగానే జరగబోతుంది. ఇక నుండి నీ యొక్క జీవితంలో సమస్య అనేది రానివ్వను. అయితే నీకు ఉపాయం ఎందుకు చెబుతున్నానో తెలుసుకో. నీవు ఎన్ని కష్టాలు సమస్యలు ఎదురైనా కానీ నీవు ధైర్యంగా పట్టుదలతోటి నీ యొక్క ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే వచ్చావు. బాబా, నాకు ఏమిటి ఈ పరిస్థితి, నా యొక్క సమస్యలకు తావే లేదా అని నీవు ఎప్పుడూ నన్ను అడిగింది కూడా లేదు. నీ యొక్క పనిలో కష్టపడడం తప్ప నీకు వేరే ధ్యాస అంటూ ఏమీ లేదు. అందుకే నేను నీ పట్ల నీ యొక్క ప్రయత్నానికి త్వరగా ఫలితం ఇవ్వబోతున్నాను. ఇన్ని రోజులు కూడా నీవు బాధపడ్డావు, నీ సమస్యలు అన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కొన్నావుగా. ఇక నీకు ఎటువంటి బాధలు ఉండవు. నిత్యం నా నామస్మరణ మాత్రం మర్చిపోవద్దు తల్లి. ప్రతిరోజు కుక్కకు కొంచెం అన్నం పెట్టు. నీవు చేయవలసినటువంటి పని నాకు చేయవలసినది ఇదే. ఇంకా కొన్ని గంటల వ్యవధిలోనే నీ యొక్క పరిస్థితి చక్కబడుతుంది. నీవు పది మందికి ఆదర్శంగా నిలబడాలి. అలాగే నీవు చేసేటటువంటి ప్రతి పని కూడా ఇతరులకు మార్గదర్శకంగా మారుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జీవించాలి అనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ దానికోసం ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం నీకు ఫలితం వచ్చేలా నేను చేస్తాను కదా. ఇక నీ యొక్క పరీక్షాకాలం నేటితో తొలగిపోతుంది. కాబట్టి ఇక నుండి సంతోషంగా ఉండు. సమస్యను ఎలా ఎదుర్కోవాలో తెలియనప్పుడు మాత్రం భగవంతుని పాదాలు గట్టిగా పట్టుకోండి. దానికి తగ్గ ఆలోచన తప్పకుండా మీకు దొరుకుతుంది. ఇలా చూడు, నీవు ఎదురు చూస్తున్నటువంటి మంచి రోజు వస్తుంది తల్లి, వచ్చింది కూడా అనేసి ఇంతగా చెప్తుంటే ఇంకా బెంగగా ఉన్నావుగా. నీ యొక్క శక్తి, నీ ప్రయత్నం చూడు, నీకు ఎటువంటి విజయాన్ని నీకు దక్కేలా చేశాయో.
అందుకే ఎప్పుడైనా కానీ నీ యొక్క ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. కొంత ఆలస్యమైనా కానీ దానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అలాగే నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్క సంఘటన, అలాగే ప్రతి ఒక్క సమస్య నీకు ఏదో ఒక అనుభవాన్ని నేర్పిస్తూ వస్తున్నాయి కదా. కాలం అనేది ఒక మంచి గురువు లాంటిది. మీరు మీ వంతు ప్రయత్నం చెయ్యకుండా అంతా భగవంతుడే చెయ్యాలి అన్నటువంటి ఆ యొక్క భావనతో మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకండి. మీ యొక్క ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి.
ఆ తరువాత మీరు అడగకపోయినా కూడా తప్పకుండా ఆ భగవంతుడే మీకు తగిన ఫలితాన్ని అందిస్తాడు. గాలిలో దీపాన్ని పెట్టి భగవంతుడా నీవే చూడు అని నిర్లక్ష్యం వద్దు. దానికి తగ్గ ప్రయత్నం నీవు చేసినప్పుడే భగవంతుని యొక్క సహకారం కూడా నీకు లభిస్తుంది. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడూ అన్యాయం చేయను. నా మీద పూర్తి నమ్మకం ఉన్నవారు మీ యొక్క ప్రయత్నాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. మీ ప్రయత్నానికి మంచి ఫలితం దక్కేలా నేను చేస్తాను. నీవు చేసేటటువంటి చిన్న ప్రయత్నం నీ జీవితంలో ఏమి చెయ్యాలి అని అనుకుంటున్నావో అది జరిగేలా చేయగలుగుతావు. కాబట్టి నా ఆశీస్సులు ఎప్పుడూ మీ వెంటే ఉంటాయి. కానీ అవి వెంటనే నెరవేరుతాయి. కానీ నీ యొక్క పూర్వజన్మ యొక్క కర్మ వల్ల కొంత సమయం పడుతుంది. కానీ అది మీరు ఎవ్వరూ కూడా అర్థం చేసుకోరు. నన్నే నిందిస్తూ ఉంటారు కదా. కాబట్టి ప్రయత్నం నీ వంతు అయితే ఫలితం ఇచ్చేది నా వంతు. ఇది తెలుసుకో. సంతోషంగా ఉండండి. సర్వేజన సుఖినో భవంతు. సో ఇది అండి బాబాగారి సందేశం. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వారుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Om Sairam. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి అండి. నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ ఏది అన్యాయం చేయడు.